ఏందో ఏమోనొల్లా ఈ దాయాది దేశం పాకిస్తాన్ ఎప్పుడు మన మీద పడే ఏడుతుంటది. మనకేదన్నా ఆపద దేనికనే గోతికాడ నక్క లెక్కనే చూస్తుంటది. అరే మొన్నట్లు అన్నాలంగా ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్న సరిపోక మళ్ళా ఇంకా సవాళ్ళు పది సవాళ్ళు ఎత్తున్నారు. సిగ్గు శరం మానం మర్యాదలు మరిచి. అందుకోసానికనే కేంద్రం కసరత్తులు గట్టిగానే ఎత్తున్నది. ఎప్పటికప్పుడు చర్యలు తీసుకునేటట్టు పెద్ద ఆఫీసర్లతోనూ మాట్లాడుతున్నది. ఈ ముచ్చటల్లా అమిత్ షా ఇచ్చిన షాక్కు దిమ్మ తిరిగి బొమ్మ కనపడు కాదు, చిత్తు పత్తైతున్నది వాళ్ళకు. ఇక పహల్గాంలో అయినటువంటి ఘోరమైన ఉగ్రవాది దాడి ఉన్నది కదా, ఇక ఆ దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ దేశాల మధ్యన అయితే పెరుగుతున్న ఉద్రిక్తల మధ్యన కేంద్రం కీలక సూచనలు ఎప్పటికప్పుడే జారీ చేస్తూనే ఉన్నది. ఇక ఇప్పుడు చెప్పినటువంటి ఇంకొక సూచన ఏదైతే ఉన్నదో పాక్ను గజ గజ అనికిస్తున్నది. ఇక మే ఏడవ తారీఖున దేశ వ్యాప్తంగా మాక్ డ్రిల్ ను నిర్వహణ చేయాలని చెప్పి హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఎన్హెచ్ఏ అన్ని రాష్ట్రాలకు ఆదేశాలను జారీ చేసిందయ్యా. వైమానిక దాడుల మీద అవగాహన కోసానికని చెప్పి మాక్ డ్రిల్లు నిర్వహణ చేయాలని చెప్పి సూచనలను సుతం గట్టిగానే ఇస్తున్నది. అసలు మనకేదైనా ఆపదొస్తే ఎట్లా రియాక్ట్ కావాలి, ఎమర్జెన్సీ పరిస్థితులల్లో మనం ఎట్లా ఉండాలి, శత్రు దేశాల దాడి చేసే టైం అత్తే మనం ఎట్లా రప్పించుకోవాలి, ఎట్లా ఎవరన్నా చేయాలి, శాఖ శక్యంగా వాళ్ళ వ్యూహాలను ఎట్లా తిప్పికొట్టాలి, స్వీయ రక్షణ మీద అంటే సెల్ఫ్ డిఫెన్స్ మీద విద్యార్థులకు పౌరులకు అవగాహన కల్పించాలి. ముఖ్యంగా ఇటువంటి అంశాల మీద ప్రతి ఒక్కరూ పకడ్బందీగా యాక్టివ్ గా ఉండాలి. ఇక ఇప్పుడు అమిత్ షా చేసినటువంటి ఏవైతే ఆదేశాలు ఉన్నాయో వీటిని బట్టి చూస్తే ఏ క్షణంలోనైనా సరే పాక్ తోని వారు అయ్యే అవకాశం లేకపోలేదంటున్నారయ్యా ఈ ముచ్చటెరికైనా ప్రతి ఒక్కరు. అయితే ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున జమ్మూ కాశ్మీర్ లో ఇరవై ఆరు మంది టూరిస్టులను పొట్టన పెట్టుకున్నారు కదా ఈ ఉగ్రవాదపు మూక. ఆ దాయాది దేశాన్ని తిప్పికొట్టే పనుల గట్టిగానే కసరత్తులు చేస్తున్నది కేంద్ర సర్కారు. ఎప్పటికప్పుడు ఇంటెలిజెన్స్ పెద్దలతోని ఆర్మీ అధికారులతోని పెద్ద పెట్టున చర్చలు నడిపిస్తూనే ఉన్నది. అమాయక టూరిస్టులను చంపిన ఉగ్రవాదులను వదిలిపెట్టేదే లేదని చెప్పి ఆల్రెడీ మోదీ సారు ఎప్పటికప్పుడు మీటింగులల్లా చెప్తానే ఉన్నాడు. మోదీ దేశ ప్రజలకు హామీ ఎట్లా ఇచ్చిండనంటే ఈయననయ్యా మన ప్రధానమంత్రి, గిట్లుండాలే ప్రధానమంత్రి అన్న విధంగా ఉన్నదయ్యా మోదీ సారు పబ్లిక్ ఇచ్చిన భరోసా అని చెప్పి మోదీ సార్ అన్న మాటలకు మస్తు కితాబులు వస్తున్నాయి దేశమంతటా. అయితే రక్షణ శాఖ కార్యదర్శి అయినటువంటి రాజేష్ కుమార్ సింగ్ తోని ఇలా మోదీ సారు భేటీ అయ్యిండయ్యా. భారత్ తీసుకుంటున్న ప్రతిస్పందన చర్యలు, సైనిక సన్నద్ధత మీద కూడా మోడీ సారు ప్రధానంగా చర్చలు చేసిండట. ఉగ్ర దాడుల మీద చర్యలు తీసుకునేందుకు త్రివిధ దళాలకు ప్రధాని సారు ప్రియాండ్ ఇచ్చిండు. ఉగ్ర దాడి తర్వాత భారత్ ఇప్పటి వరకు సైనికంగా ఎటువంటి జవాబు ఇయ్యకపోయినా పాకిస్తాన్ ను అన్ని వైపులా అష్ట దిగ్బంధనం చేసే పనులనే ఉన్నది. సింధు నది జలాలను అడ్డుకుంటూ పాటు దౌత్య సంబంధాలను కూడా తెంచుడు, పాకు నుంచి ఎగుమతులు దిగుమతులను కూడా ఆపేసి దాయాది దేశాన్ని మొస మరలకుంటా ఉక్కిరి బిక్కిరి ఎత్తున్నదయ్యా కేంద్ర సర్కారు. ఏదేమైనా ఈ అడ్డమైన మూక ఉగ్రవాద దాడుల్ని తిప్పి కొట్టాలనే వ్యూహంతో కేంద్రం చేస్తున్నటువంటి కసరత్తులకు యావత్ దేశం మొత్తం జై హో మోడీ సార్ అని చెప్పి సలాములు చెప్తున్నారయ్యా.